Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం సెప్టెంబర్ నెల చందమామ సంచికలోని భట్టలొల్లటుడి కథ అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సుందరమైన మందిరాల్లో ఎంతో విలాసంగా జీవితాన్ని గడపవలసిన నువ్వు ఇలా భీతిగొలిపే అర్ధరాత్రి వేళ శ్మశానంలో పడే ఇక్కట్లు చూస్తూ ఉంటే స్వజాతి వాళ్లను చంపుకున్న బట్టలొల్లటుడి వృత్తాంతం జ్ఞప్తికి వస్తున్నది. అతడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం వింధ్యారణ్యాల్లో అనేకమైన ఆటవిక జాతుల వాళ్ళు నివసిస్తూ ఉండేవారు. విలువిద్య, ఖడ్గయుద్ధం, మల్ల విద్యల్లో మిగిలిన వాళ్లను ఓడించినవాడు ఆయా జాతికి నాయకుడు అవుతూ ఉండేవాడు. ఒకసారి వృద్ధ నాయకుడు మరణించడంతో బట్టలొల్లటుడు అనేవాడు ఒక జాతి వాళ్లకు నాయకుడయ్యాడు. అతడికి ఆ జాతి ఆచార వ్యవహారాల పట్ల ఎంతో భక్తి, గౌరవం ఉండేది. అన్ని ఆటవిక జాతులలాగే బట్టలొల్లటుడు నాయకుడైన జాతి వాళ్లకు కొన్ని విధి నిషేధాలు ఉండేవి. వాటిల్లో ఒకటి కుందేలు మాంసం తినకపోవడం. ఒకనాడు బట్టలొల్లటుడి జాతిలోని పెద్దలు ఇద్దరు ఒక యువకుణ్ణి బంధించి తెచ్చి అతడి ముందు నిల్చోపెట్టి, వీడు మన జాతివాడే, అయినా అరణ్యంలో ఒకచోట కుందేలును కాల్చుకు తింటూ మా కంటపడ్డాడు అని చెప్పారు. బట్టలొల్లటుడు ఆ యువకుడికేసి పరీక్షగా చూశాడు. వాడు చిక్కి శల్యంలా ఉన్నాడు. కళ్ళు లోతుకుపోయి ఉన్నవి. బట్టలొల్లటుడు వాడిని, కుందేలు మాంసం తినడం పాపకార్యమని నీకు తెలియదా అని అడిగాడు. అందుకు యువకుడు పీల గొంతుతో, నేను పది రోజుల క్రితం వేటకు పోయి ప్రమాదవశాత్తు విల్లంబులు పారేసుకున్నాను. దానికి తోడు అరణ్యంలో దారి తప్పాను. ఆకలికి ఆగలేక చివరకు కుందేలును పట్టి తినవలసి వచ్చింది అన్నాడు. కారణం ఏదైనా నువ్వు చేసింది సహించరాని అపచారం అని బట్టలొల్లటుడు పెద్దలిద్దరితో, ఇక ముందేనాడు ఇలాంటిది జరగకుండా జాతి వాళ్లందరినీ హెచ్చరించవలసి ఉన్నది. వీణ్ణి తీసుకుపోయి నది అవతల ఎలుకబంట్లు ఎక్కువగా తిరిగే అరణ్య ప్రాంతాన వదిలిరండి అన్నాడు.
భట్టలొల్లటుడి జాతి వాళ్లు నివసించే అరణ్య ప్రాంతంలోని పర్వతాల వెనుక మరొక ఆటవిక జాతి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ల నాయకుడు వేగుమల్లు. వాడికి బట్టలొల్లటుడి జాతి వాళ్ళు ఉండే ప్రాంతాన గల వనమూలికలు, వేటాడి సంపాదించగలిగిన పులి, ఏనుగుల చర్మాలు, దంతాల మీద ఆశ పుట్టింది. వేగుమల్లు రహస్యంగా దాడికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకుని ఒకనాటి సూర్యాస్తమయ వేళ హఠాత్తుగా బట్టలొల్లటుడి పైన దాడి చేశాడు. అయితే అన్ని వేళలా స్వజాతి రక్షణ విషయంలో తగు జాగ్రత్తలో ఉండే భట్టలొల్లటుడు వేగుమల్లు దాడిని ఎదుర్కొని వాణ్ణి పూర్తిగా ఓడించి ఖైదీగా పట్టుకున్నాడు. వేగుమల్లు చేసేది లేక బట్టలొల్లటుడికి గోవులను, గొర్రె మందలను కానుకగా ఇచ్చి అతడికి లొంగి ఉంటానని ప్రమాణం చేసి ఖైదు నుంచి విడుదలయ్యాడు. ఈ విజయంతో ఉత్సాహవంతుడైన భట్టలొల్లటుడు తన జాతి వాళ్లతో పాటు వేగుమల్లు జాతి వాళ్లను కూడా వెంటబెట్టుకుని ఆ చుట్టుపక్కల గల మిగిలిన ఆటవిక జాతులన్నిటినీ లొంగదీసుకుని అందరికీ నాయకుడయ్యాడు. ఆ తరువాత అతడు ఆ ప్రాంతాన్ని పాలించే వైశాలి రాజుకు ఏటా కానుకగా పంపే పులి చర్మాలు, ఏనుగు దంతాలు, వనసంపద పంపడం మానివేశాడు. ఇది చూసి ఆగ్రహించిన వైశాలి రాజు సైన్యంతో భట్టలొల్లటుడు ఉండే అరణ్య ప్రాంతాల మీద దాడి చేశాడు. సంఖ్యలో వైశాలి రాజు సైనిక బలం ఎక్కువే కాని వాళ్లకు ఆటవికుల యుద్ధ వ్యూహం తెలియదు. చెట్ల చాటు నుంచి, గుట్టల వెనక నుంచి బట్టలొల్లటుడి ఆటవికులు ఈటెలను, విషం పూసిన బాణాలను సైనికుల మీద ప్రయోగించారు. చచ్చిన వాళ్లు చావగా మిగిలిన సైనికులు చెల్లాచెదురుగా పారిపోయారు. ద్వంద్వ యుద్ధంలో భట్టలొల్లటుడు వైశాలి రాజును చంపి తానే వైశాలి రాజు అయ్యాడు. అతడు రాజ్యంలోని ఇతర పౌరులలాగే ఆటవికులకు కూడా సమాన హక్కులు ప్రకటించి వాళ్ల అభివృద్ధికి ఎన్నో పరిశ్రమలు ఏర్పాటు చేశాడు. వీరులైన ఆటవికులకు సైన్యంలో కొన్ని ఉన్నత పదవులు ఇచ్చాడు. ఆ స్థానంలో నాగరికులతో పాటు ఆటవిక ప్రముఖులకు కూడా స్థానం లభించింది. ఒకనాడు భట్టలొల్లటుడు కొలువులో ఉండగా అతడి జాతికి చెందిన పెద్దలు కొందరు ఒక నాగరిక యువకుణ్ణి బంధించి తెచ్చి, రాజా, మన సాంప్రదాయాలు ఆచారాలు మీకు తెలియనివి కావు. వాటిని కాపాడడం మీ ధర్మం. ఈ దుష్టుడు మన జాతి కన్యను ప్రేమించానని చెప్పి మాకు తెలియకుండా నగరానికి తీసుకుపోతూ దొరికిపోయాడు. వీడికి తగిన దండన విధించండి అన్నాడు. భట్టలొల్లటుడు కొద్దిసేపు ఆలోచించి తన జాతి కన్యను పిలిచి నాగరిక యువకుడితో ఆమె వివాహం జరిపించి జాతి పెద్దలను మందలించి పంపివేశాడు. అంతేకాక నాగరికుల ఆటవికుల మధ్య వివాహాలు నిషిద్ధం కావని శాసనం చేశాడు.
అయితే ఈ శాసనం కారణంగా ఆటవికుల్లో పెద్ద కలకలం రేగింది. ఇది ఆటవికుల సంప్రదాయాలకు ఆచారాలకు విరుద్ధమంటూ కొందరు ఆటవిక నాయకులు ప్రచారం చేసి జనాన్ని కూడగట్టుకుని బట్టలొల్లటుడిపై తిరుగుబాటు చేసి రాజధాని నగరాన్ని ఆక్రమించేందుకు బయలుదేరారు. వీళ్ల నాయకుడు సింగారవేలుడు. వాడు బట్టలొల్లటుడి పినతండ్రి కొడుకు. రాజధానికి సమీపాన గల మైదాన ప్రాంతంలో బట్టలొల్లటుడు తన సైన్యంతో వాళ్లను ఎదిరించాడు. ఇక యుద్ధం కొద్ది క్షణాల్లో జరగనున్న సమయంలో బట్టలొల్లటుడి పక్కన ఉన్న సేనాని ఒకడు అతడికి శత్రుపక్షాన ముందు నిలబడిన వాళ్లను చూపుతూ, మహారాజా, అందరూ మీ జాతి వాళ్ళు, వాళ్ల నాయకుడు తమ పినతండ్రి కుమారుడు. స్వజాతి వాళ్లను చంపడం ధర్మం అనిపించుకుంటుందా? సంధికి ఒప్పుకోవడం మేలు కదా అన్నాడు. బట్టలొల్లటుడు సేనానికేసి తీవ్రంగా చూసి సైనికులను యుద్ధానికి పురిగొల్పి వీరావేశంతో విజృంభించి ఎదిరించిన స్వజాతి వాళ్లందరినీ చంపివేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఆకలికి ఓర్వలేక ఒక ఆటవికుడు జాతి నిషిద్ధ ఆహారమైన కుందేలును చంపి తిన్నందుకు వాణ్ణి బట్టలొల్లటుడు ఎలుకుబంట్లు తిరుగాడే అరణ్యానికి తరిమి శిక్షించాడు. అలాంటి వాడు స్వజాతి వాళ్ళు అనాచారంగా భావించే ఆటవిక నాగరికుల మధ్య వివాహాలను ఎందుకు ప్రోత్సహించాడు? ఆ ప్రయత్నంలో స్వజాతీయులనే కాక ఆత్మబంధువులను కూడా ఎందుకు చంపాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సంప్రదాయం ఆచారాలు అనేవి ఆయా జాతులకు వ్యక్తులకు మాత్రమే పరిమితమైనవి. బట్టలొల్లటుడు ఒక జాతి నాయకుడుగా ఆ జాతి వాళ్ళు నమ్మే ఆచారాలకు అనుగుణంగా ఒక యువకుణ్ణి శిక్షించాడు. కానీ అనేక జాతులతో కూడిన రాజ్యానికి ఏలికగా అతడు సంప్రదాయాలకు ఆచారాలకు అతీతమైన ధర్మాన్ని చేపట్టవలసి ఉన్నది. అతడిప్పుడు ఏదో ఒక జాతి నాయకుడు కాదు, వైశాలి రాజు. అలాంటి స్థితిలో అతడు ఏదో ఒక జాతి వాళ్ల నమ్మకాలకు కట్టుబడి ఉండడం న్యాయం, ధర్మం అనిపించుకోదు. ఆ కారణం వల్లనే బట్టలొల్లటుడు తన జాతి కన్యకు నాగరిక యువకుడికి స్వయంగా వివాహం జరిపించాడు. దాని ఫలితంగా స్వజాతీయులు చేసిన తిరుగుబాటును వైశాలి రాజ్య రక్షణ కోసం నిర్దాక్షిణ్యంగా అణచివేశాడు. ఇది స్వజాతి వాళ్లను చంపడం అనిపించుకోదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే, ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.